BODHI ప్రేక్షకులకు నమస్సులు. దయచేసి ఈ వీడియో రాజకీయ కోణంలో చూడకండి. సంక్రాంతికి ఇల్లు శుభ్రపరిచి, కొత్త ఆలోచనలు, కొత్త వస్త్రాలు ధరించి, కొత్త శోభను మన గృహానికి ఏ విధంగా చేకూరుస్తామో, అదేవిధంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ ముగిసిన వెంటనే ఉత్తరాయణంలో ప్రవేశించినట్లు దేశ భవిష్యత్తును మలుపు తిప్పే ఒక మహత్తర సంఘటన ఈరోజు అంటే జనవరి 22, 2024 సంవత్సరం జరగబోతుంది. దేవీ దేవతల ఆశీర్వచనం కోసం దేశాన్నేలే చక్రవర్తి దేశాటన చేస్తున్నాడు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సనాతన శ్రద్ధా కేంద్రాలను దర్శిస్తున్నాడు. కాశీ విశ్వనాథుడి ఆశీస్సులను స్వీకరించి రామేశ్వరంలో పవిత్ర గంగాబావుల పవిత్ర జలాలతో తనను తాను సంప్రోక్షణ చేసుకుంటున్నాడు. శిరస్సు నుంచి కాలి చిటికిన వేల వరకు అభిషేక జలాలతో పవిత్రుడయ్యారు. బాలరాముడి ప్రాణప్రతిష్ఠను దిగ్విజయంగా ప్రపంచం మొత్తం ఆనందోత్సవాలతో రామునికి జయ జయకారాలతో వీక్షిస్తూ క్రతువుకు యజమానైన దేశనేతకు దేవీ దేవతలందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వచనాలు అందించే శుభగడియల్లో మనం కూడా రోమాంచిత జయకారాలు చేద్దాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా దేశం, నా రాముడు, నా చక్రవర్తి. లలితాదిత్యుడిని చూడలేకపోయాం. ఆయన అంశంతో జన్మించిన నరేంద్రుడిని కళ్ళారా చూస్తున్నాం. ఆ అభిషక్తుణ్ణి చూడడానికి రెండు కళ్ళు చాలడం లేదు. ఆనందంతో మాటలు తడబడుతున్నాయి. మోడీజీ, నీ పాలనలో మేమున్నాం. ఈ ఒక్క మాటే మా భావితరాలకు మేమిచ్చే కానుక. భావి హిందువులకు మరో 1000 ఏళ్లు భరోసా ఇచ్చావు. నీ పేరు భారత చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది. జై మోడీజీ, జై శ్రీరామ్, జై భారత్, జై భూమండలే. జై భూమండలే అని ఎందుకు స్మరించామంటే, భారత్ సుభిక్షంగా ఉంటే భూమండలం అంతా సుభిక్షంగా ఉంటుంది. కారణం, ప్రపంచానికి జ్ఞానభిక్ష ప్రసాదించింది మన భారత్. సున్నా సంఖ్యను ప్రపంచానికి నేర్పించింది భారత్. శస్త్రచికిత్సలు ప్రపంచానికి నేర్పిందే కాదు, నిన్న మొన్నటి కోవిడ్కు ఔషధం ఇచ్చింది కూడా మన భారత్. అంత ఎందుకు, జాబిలిని ముద్దాడిన తొలి దేశం కూడా మన భారత్. అయినా నిరాడంబరంగానే ఉంటాం. కారణం, మనం రాముని వారసులం. అందుకే మరొక్కసారి మన తత్వసారథికి జై శ్రీరామ్ అందాం. మన జాతి నాయకుడు మోడీకి కూడా జై మోడీజీ అందాం. మోడీజీ, 10 కాలాల పాటు మీలాంటి వాళ్ళు ఉండాలి. మన సంస్కృతి స్వరూపాలను గుబాళించాలి. ఈ సంస్కృతి స్వరూపాలతో ప్రపంచమంతా విశ్వమానవ కళ్యాణంతో శోభిల్లుతూ ఉండాలి. ఆ క్షణం కోసం ఎదురుచూస్తూ ఈరోజు మనందరం జై శ్రీరామ్ అంటూ పులకిద్దాం.